హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to success series. ఈరోజు మనం తెలంగాణ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు తెలంగాణ గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్కి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే తొలి రోజు టెట్కు 74% హాజరు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే రాష్ట్రంలో గురువారం ఉపాధ్యాయ అర్హతా పరీక్ష టెట్ ప్రారంభమైంది. తొలి రోజు పేపర్ 2 సాంఘిక శాస్త్రం తెలుగు మాధ్యమ పరీక్ష జరిగింది. ఉదయం, మధ్యాహ్నం రెండు విడతలలో కలిపి 25,549 మందికి 18,896 మంది అంటే 73.96% అభ్యర్థులు హాజరయ్యారు. ఉదయం 49 కేంద్రాలలో, మధ్యాహ్నం 52 కేంద్రాలలో పరీక్ష నిర్వహించారు. మొదటి రోజు 12 జిల్లాల అభ్యర్థులకు నిర్వహించిన పరీక్షలు ప్రశాంతంగా జరిగాయని చైర్మన్ ఈవి నరసింహారెడ్డి తెలిపారు. ఇలా ఉండగా సాంఘిక శాస్త్రం తెలుగు విభాగంలో కవి పరిచయాలు, సందులు, ఛందస్సు, గద్యభాగం తదితర అంశాలపై ప్రశ్నలు వచ్చాయని అభ్యర్థులు తెలిపారు. సైకాలజీ విభాగంలో కొన్ని ప్రశ్నలు తేలికగా, మరికొన్ని కఠినంగా వచ్చాయని, ఆంగ్ల విభాగం కొంత కఠినంగా ఉందని తెలిపారు. నెక్స్ట్ న్యూస్, గతం కంటే భిన్నంగా సోషల్ ప్రశ్నలు. సైకాలజీలో కొంత తేలిక, కొంత కఠినం. ఇంగ్లీష్లో కఠినంగా ప్రశ్నలు. తొలి రోజు టెట్కు 6,653 మంది గైర్హాజరు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే తొలి రోజు సాధారణంగానే టెట్ ప్రశ్నపత్రాలు వచ్చినట్టు అభ్యర్థులు తెలిపారు. ఆన్లైన్ పరీక్షలు తొలి రోజు పేపర్ 2 సోషల్ విభాగం తెలుగు మీడియంలో ఉదయం ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, హనుమకొండ, హైదరాబాద్, జనగామ, జగిత్యాల, గద్వాల్ జిల్లాలకు, మధ్యాహ్నం కామారెడ్డి, కరీంనగర్, ఖమ్మం, ఆసిఫాబాద్, వికారాబాద్ జిల్లాల అభ్యర్థులకు జరిగాయి. సోషల్ పేపర్లో తెలుగు విభాగంలో కవి పరిచయాలు, సంధులు, ఛందస్సు, గద్యభాగం తదితర అంశాలపై ప్రశ్నలు అడిగారు. ఇంకా సైకాలజీలో ఎప్పటిలాగానే కొంత తేలికగా, కొంత కఠినంగా ప్రశ్నల సరళి ఇచ్చారని అభ్యర్థులు తెలిపారు. ఇంగ్లీష్ విభాగంలో గతంలో లాగానే ప్రశ్నల సరళి కొంత హార్డ్గానే ఇచ్చారని పేర్కొన్నారు. సోషల్ కంటెంట్ విభాగంలో గతం కంటే ప్రశ్నలు భిన్నంగా అడిగారని, అన్ని అంశాలలో పరిశీలన చేసినట్లు ప్రశ్నల సరళి ఉందని అభ్యర్థులు వెల్లడించారు. సొంత ఉమ్మడి జిల్లాలలో పరీక్షా కేంద్రాలు వచ్చిన అభ్యర్థులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకున్నా ఇతర జిల్లాలలోని పరీక్షలు రాసిన అభ్యర్థులు ఇబ్బందులు ఎదుర్కొన్నారని తెలిపారు. 6,000 మంది గైర్హాజరు. తొలి రోజు పరీక్షకు 6,653 మంది అభ్యర్థులు గైర్హాజరైనట్లు అధికారులు తెలిపారు. తొలి సెషన్లో 49 కేంద్రాలలో 12,815 మందికి 9,259 మంది అంటే 72.25% మంది హాజరు కాగా 3,556 మంది గైర్హాజరయ్యారు. రెండో సెషన్లో 52 పరీక్షా కేంద్రాలలో 12,773 మందికి 9637 అంటే 75.68% మంది హాజరు కాగా 3097 మంది గైర్హాజరయ్యారు. ఈ నెల 5న టెట్ పేపర్ 2 పరీక్ష జరగనుంది. ఈ నెల 20 వరకు పరీక్షలు జరగనున్నాయి. తొలి రోజు టెట్ పరీక్షలు ప్రశాంతంగా ముగిసినట్లు పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు ఈవి నరసింహారెడ్డి తెలిపారు. నెక్స్ట్ న్యూస్, డిఎస్సి స్పోర్ట్స్ కోటాలో అక్రమాలు, నకిలీ సర్టిఫికెట్లతో ఉద్యోగాలు పొందినట్లు ఫిర్యాదు. మరోసారి సర్టిఫికెట్ వెరిఫికేషన్ నిర్వహించాలని నిర్ణయం. ఇప్పటికే రెండుసార్లు పూర్తి, మరో దఫాకు పిలుపు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, డిఎస్సి 2024 స్పోర్ట్స్ కోటా ఉద్యోగాల భర్తీలో అక్రమాలు జరిగాయన్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. పలువురు నకిలీ సర్టిఫికెట్లతో ఉద్యోగాలు పొందినట్లుగా ప్రభుత్వానికి ఫిర్యాదులు అందాయి. దీంతో అధికార యంత్రాంగం సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ మొదలుపెట్టింది. ఇప్పటికే రెండుసార్లు వెరిఫికేషన్ చేయగా మరోసారి కూడా నిర్వహించేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. శుక్ర, శనివారాలలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయనున్నట్లు అభ్యర్థులకు సమాచారం అందించారు. తొలిసారిగా స్పోర్ట్స్ కోటా టీచర్ పోస్టుల భర్తీలో తొలిసారిగా స్పోర్ట్స్ కోటాను అమలు చేశారు. ఈ కోటాలో 95 పోస్టులు ఉండగా దాదాపు 8000 మంది దరఖాస్తులు చేసుకున్నారు. ఫలితాలు ప్రకటించిన తర్వాత స్పోర్ట్స్ కోటా సర్టిఫికేట్ వెరిఫికేషన్ బాధ్యతలను స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణకు అప్పగించారు. 393 మంది అభ్యర్థులు సర్టిఫికేట్ వెరిఫికేషన్కు హాజరయ్యారు. స్వయంగా తేలిన 33 మందికి ఉద్యోగాలు ఇచ్చారు. మిగిలిన 60కి పైగా పోస్టులను స్పోర్ట్స్ కోటాయేతర అభ్యర్థులతో ఓపెన్ కోటాకు మళ్లించి భర్తీ చేశారు. అయితే స్పోర్ట్స్ కోటా సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియపై పలువురు అభ్యంతరాలు వ్యక్తం చేశారు. దీంతో తొలుత అక్టోబర్ మొదటి వారంలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేపట్టగా నవంబర్ 20, 21, 22 తేదీలలో మరోసారి నిర్వహించారు. నవంబర్లో కింది స్థాయి అధికారులు లో లెవెల్ కమిటీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించారని, మరోసారి జనవరి 3, 4 తేదీలలో high level committee certificate verification నిర్వహిస్తోందని తాజాగా 393 మంది అభ్యర్థులకు సమాచారం ఇచ్చారు. దీంతో స్పోర్ట్స్ కోటా టీచర్ పోస్టుల భర్తీలో అక్రమాలు జరిగాయని అనుమానాలు మరింత బలపడుతున్నాయి. That's it for this video, friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.